హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నాకు చాలా స్పెషల్ డే అనమాట. సో ఈ హ్యాపీ మూమెంట్ని, ఈ ప్రౌడ్ మూమెంట్ని మీ అందరితో కూడా షేర్ చేసుకోబోతున్నాను. సో raitunestam foundation వాళ్ళు ప్రతి సంవత్సరం thummetiraghottamreddy గారి పేరుతో raitunestam మిద్దె తోట పురస్కారాలు అయితే ఇస్తారండి. సో ఈ సంవత్సరం నాకు కూడా ఈ అవార్డు అయితే వచ్చిందనమాట. సో ఈ అవార్డు తీసుకోవడం కోసం నేను guntur అయితే వెళ్ళాను. సో ముందుగా అసలు ఏంటి అవార్డులు ఏంటి అనేది మాట్లాడుకుందాము. సో raitunestam ఫౌండేషన్కి వచ్చేసి చైర్మన్ యడ్లపల్లి వెంకటేశ్వరరావు గారండి. సో ఆయన ప్రతి సంవత్సరం అటు రైతులకి అండ్ అలాగే ఇలా మిద్దె తోట చేసే రైతులకి అందరికీ కూడా అవార్డులు అనేవి బహుకరిస్తూ ఉంటారనమాట. సో ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం వచ్చేసి డిసెంబర్ ఇరవై మూడున చేస్తారండి. సో ఈ డిసెంబర్ ఇరవై మూడు వచ్చేసి మన మాజీ ప్రధాని శ్రీ చౌదరి చరణ్ సింగ్ గారి జయంతి అంట. సో ఈ రోజుని జాతీయ రైతు దినోత్సవంగా జరుపుకుంటున్నాము. సో ఈ రోజు అందరికీ అవార్డులు ఇవ్వాలని ఆయన పెట్టుకొని ప్రతి సంవత్సరం ఇలా టెర్రస్ గార్డెనర్స్ని కూడా ఎంకరేజ్ చేయడం జరుగుతుంది. సో అందులో భాగంగానే మన సీనియర్ terracegarden ఎవరైతే ఉన్నారో తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారి పేరుతో ప్రతి సంవత్సరం ఈ అవార్డులు అనేవి మనకి టెర్రస్ గార్డెనర్స్ అందరికీ కూడా ఇస్తున్నారనమాట. సో అలాగా ఈ ఇయర్ నాకు కూడా ఈ అవార్డు రావడం చాలా సంతోషంగా ఉంది. సో ముందు మా కో గార్డెనర్స్ ఎవరైతే వచ్చారో సో అందరితో పాటు కొన్ని ఫొటోస్ అయితే షూట్ చేసుకున్నాము. మొత్తం ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగా అరేంజ్ చేశారండి నిజంగా వెంకటేశ్వరరావు గారు అయితే. సో చాలామంది ఇంకా బ్రేక్ఫాస్ట్ సెక్షన్లో ఉన్నారనమాట, టిఫిన్లు చేస్తున్నారు అక్కడే. ఈలోపు మన అతిథులు కూడా వచ్చేసారు. ఈవేళ ఈ కార్యక్రమానికి మెయిన్ అతిథులు వచ్చేసి సిహెచ్ ద్వారకా తిరుమలరావు గారండి, ఐపీఎస్, అండ్ అలాగే మన స్టేట్ డీజీపీ గారు కూడా. అండ్ ఆ తర్వాత మన సెకండ్ గెస్ట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వ్యవసాయ శాఖ డైరెక్టర్ అనమాట, శ్రీ ఎస్ ఢిల్లీరావు గారు, ఐఏఎస్ ఆఫీసరు. సో ఈరోజు వీళ్ళిద్దరూ కూడా మన అవార్డు వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరికీ అవార్డులు అందించబోతున్నారు. సో ఫస్ట్ చరణ్ సింగ్ గారిని తలుచుకుంటూ ఈవేళ కార్యక్రమం అయితే స్టార్ట్ అయిందండి. జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేశారు. అండ్ అలాగే ఈ ప్రోగ్రాంలో ఫస్ట్ వెంకటేశ్వరరావు గారు ఎవరైతే ఉన్నారో పద్మశ్రీ అవార్డు గ్రహీత అండి ఆయన. సో ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయన మాటల్లోనే విందాము. అండ్ అలాగే తర్వాత మన తుమ్మేటి రఘోత్తమరెడ్డి గారు, సో ఆయన అండ్ అలాగే మన గెస్ట్లు ఈవేళ ఢిల్లీ రావు గారు కూడా, సో వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళ మాటల్లోనే విందురు. కానీ
ఈ కషాయాల గురించి కానీ, ఇక్కడ జరిగే ఫామ్లు కానీ, ఇక్కడ మల్టీ లేయర్ మోడల్ ఉంది. అంటే ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఎలా తయారు చేసుకోవాలి, అంటే ఘనజీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, అలాగే గో ఘన జీవామృతం ఎలా తయారు చేసుకోవాలి, కషాయాలు చాలా ఉన్నాయి, నేమాస్త్రం అని, బ్రహ్మాస్త్రం అని, దశపర్ణి కషాయం. ఎందుకంటే ఇక్కడ పురుగు మందులు లేవు కాబట్టి ఇక్కడ కేవలం న్యాచురల్గా దొరికే ఆకులు కానీ వాటితోనే పేడ మూతలతోనే మనం ఇక్కడ కషాయాలు తయారు చేస్తాం. వాతావరణానికి అనుకూలంగా, ఎందుకంటే మనం ముందస్తుగానే మనం దానికి స్ప్రే చేయాలి. అంటే ప్రతి వారం దాదాపు స్ప్రే చేస్తూనే ఉండాలి. ఇక్కడ శ్రమశక్తి ఉంటుంది, కానీ డబ్బులతో ఖర్చు లేదు, కానీ శ్రమ ఎక్కువ ఉంటుంది. అంటే చాలామంది రైతులు ముందుకు రాకపోవడానికి కారణం కూడా కొంత కూలీలు లేకపోవడం, అంటే ప్రతి వారం కూడా స్ప్రే చేయడం, ఇవన్నీ కూడా కొంత వెనకడుగు వేస్తున్నారు. ఇప్పుడిప్పుడే ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం పట్ల ప్రకృతి వ్యవసాయం చేయాలి అనే ఆలోచనతోటి ముందుకు వస్తున్నారు. అంటే భూమి ఆరోగ్యమే మన ఆరోగ్యం కాబట్టి భూమి ఆరోగ్యం చేయడానికి ఎక్కువగా ప్రకృతి వ్యవసాయం చేయాలి. దానికి కావాల్సిన పురుగు మందులు అవి కాకుండా కేవలం ఈ ఘనజీవామృతం ఇవి కనుక ఇస్తే కనుక మంచి సూక్ష్మజీవులు పెరిగి భూమిలో ఉన్న కోటాను కోట్ల సూక్ష్మజీవులు పెరిగి మనకి ఆర్గానిక్ కార్బన్, సేంద్రీయ కార్బన్ అనేది పెరిగి మొక్కలు జోరుగా పెరిగి మంచి దిగుబడి సాధించే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా ప్రకృతి వ్యవసాయం పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తుంది. దానికి ఇక్కడ మన guntur జడ్పీఎన్ఆర్ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజ్కుమార్ గారు వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలుసుకున్నాను. అలాగే పల్నాడు డీజీఎం కమల గారు కూడా వచ్చారు, అమల్ గారు వచ్చారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ
ముందుకు రావాలి అని నేను నాలుగైదేళ్లుగా నాకు ఎక్కడ అవకాశం వస్తే అక్కడ చెప్తున్నా. కాస్త చప్పట్లు గట్టిగా కొట్టండి, కాస్త మన ప్రభుత్వాలకు వినపడేలాగా గట్టిగా చప్పట్లు కొట్టండి. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మిద్దె తోట ఒక ఓటు బ్యాంకు లాగా మారిందని కూడా ఇలా గుర్తిస్తే వాళ్ళు ఏమి ప్రొవైడ్ చేయరు మనకు. కనుక మీరు అందరూ ఎక్కడ అవకాశం వచ్చినా కూడా మిద్దె తోట రైతులకు, ఔత్సాహిక రైతులకు సబ్సిడీలు ఇమ్మని మనం ప్రభుత్వాన్ని డిమాండ్ చేయాలి. మనం డిమాండ్ చేయకపోతే ఏమి ఇవ్వరు. నిజానికి వ్యవసాయం తర్వాత అతిపెద్ద సబ్జెక్టు మిద్దె తోటలు. ఇవాళ పెరటి తోటలు, మిద్దె తోటలు వందల కోట్ల సబ్సిడీ కేటాయించినా తప్పు లేదు మిద్దె తోటలకు. ఎందుకంటే ఆహారంలో సగ భాగం కూరగాయలు, పళ్ళు. నగరాలు ఎంత విస్తరించున్నాయో వాటి మీద మిద్దె తోటలకు అంత అవకాశం ఉంది. మీరు ఆలోచించండి మిద్దె తోటలకు ఎంత స్కోప్ ఉందో, మిద్దె తోటల వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో మనం పదేళ్లుగా చెప్పుకుంటూ వస్తున్నాం.
పైన ఉండేటువంటి మమకారము, దాంట్లో ఉండేటువంటి ఎక్స్పీరియన్స్తో అనేటువంటిది వస్తుంది. రఘోత్తం రెడ్డి గారికి ఇతర మా డిపిఎమ్స్ అంటే A P community manager natural farming guntur కి డిపిఎం రాజ్ కుమార్ ఉన్నారు. అండ్ ఇంకొక డిపిఎం మన పల్నాడు ఉన్నారు. మొత్తం రెండు రాష్ట్రాలు కాదు, మూడు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి అనుకుంటాను కదా. ఇటు మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అండ్ కర్ణాటక, కర్ణాటక నుండి కూడా ఒకరు వచ్చినారు. ఈ మూడు రాష్ట్రాల నుండి వచ్చినటువంటి రైతులందరికీ కూడా, సో ఇది రైతులు అంటే అప్రోప్రియేట్ కదా. సో గృహిణులు తర్వాత పెద్దవాళ్ళు అనే దానికన్నా అందరూ కూడా ఇప్పుడు ప్రజెంట్ ఫార్మర్స్. ప్రతి అంటే ప్రత్యేకంగా ఒక ముప్పై మంది ఎవరైతే అవార్డు గ్రహీ గ్రహీతలు ఉన్నారో వారికి ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ చక్కటి కార్యక్రమం. నిన్నటి నుండి నేను విశాఖపట్నంలో ఉంటే మన వెంకటేశ్వర గారు మీరు ఖచ్చితంగా ఈ ప్రోగ్రామ్కి రావాలి అనుకుని చెప్పేసి అని అంటే ఖచ్చితంగా నేను వస్తాను. సో దీంట్లో రెండు కార్యక్రమాలు, ఒకటి ప్రకృతి వ్యవసాయంపై అవగాహన, రెండోది ఈ మిద్దె తోట పురస్కారాల ఉత్సవం. రెండు నుండి రెండు వేల నాలుగు వరకు చేశారు. చేసేటప్పుడు కూడా కొంతమంది ఇప్పుడు కొంతమంది విజయవాడ నుండి కూడా ఒక ఐదుగురు ఆరుగురు వచ్చినట్టున్నారు దీంట్లో. అప్పుడు కూడా నేను ఒక రెండు మీటింగ్స్ అన్నీ పెట్టినట్టున్నాను. యాక్టివిటీస్ చేశాము, మాట్లాడుతున్నాము, చెప్తున్నాము, అంతా జరుగుతుంది. కానీ ఇంకా కామన్ మ్యాన్ తినట్లేదండి.
మిద్దె తోటను పరిచయం చేస్తున్నారు. మిద్దె తోటతో పాటు ఇంటి చుట్టుపక్కల కూడా కొన్ని రకాల పండ్ల మొక్కలు పెంపకం చేస్తున్నారు. తమ ఇంటి పంటలో సూక్ష్మంలో మోక్షం అన్న సూత్రాన్ని పాటిస్తూ ఎక్కువ ఖర్చు పెట్టకుండా తమ ఆహార అవసరాలకు ఉపయోగపడే మొక్కలకు ఎక్కువగా ప్రాధాన్యతనిస్తుంటారు. సాధ్యమైనంత వరకు తమ ఇంటి పంట ద్వారానే తమకు అవసరమయ్యే ఆకుకూరలు, కూరగాయలు, కొన్ని రకాల పండ్లను పొందుతుంటారు. డెబ్బై ఆరు సంవత్సరాల వయసులో కూడా ఇంటి పంటకు సంబంధించి పలు రకాల పనులు తామిద్దరే చేసుకుంటూ బరువు పనులకు కూలీల మీద ఆధారపడుతూ నేటి యువతకు స్ఫూర్తిని అందిస్తున్న ఈశ్వరమ్మ గారి పట్టుదలకు చేస్తున్న నాగలక్ష్మి గారికి మొక్కల పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. పెరటి తోటలో ఇరవై సంవత్సరాల అనుభవం, ప్రస్తుతం పెంపకం చేస్తున్న మిద్దె తోటలో ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది. తమ ఇంటి మిద్దె మీద సుమారు వెయ్యి చదరపు అడుగుల స్థలంలో వివిధ రకాల మొక్కలు పెంపకం చేస్తున్నారు. ఆకుకూరలు, కూరగాయలు మరియు కొన్ని రకాల పండ్ల మొక్కల పెంపకానికి ప్రాముఖ్యతనిస్తున్నారు. కాబట్టి
మీ అందరికీ శుభాకాంక్షలు. వారు బ్యాంకర్స్ కాలనీ శ్రీకాకుళం, ని- నిజంగా వీరందరూ కూడా స్ఫూర్తిని మనలో నింపుతున్నారు.
అనురాధ గారికి ఇంటి పంట పెంపకంలో సుదీర్ఘ అనుభవం ఉంది. తమ ఇంటి మొత్తాన్ని వివిధ రకాల మొక్కలతో నింపి ఇంటిని నందనవనంలా మార్చారు. వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్లతో పాటు ఔషధ మొక్కలు పెంపకం చేస్తూ ఔషధ మొక్కల్లో ఉన్న ఔషధ గుణాలను తెలుసుకునేందుకు తనకు తానే తన మీదనే ప్రయోగాలు చేసుకుంటూ ఉంటారు. కూరలతో పాటు కొన్ని రకాల పండ్లను కూడా తమ ఇంటి పంట ద్వారానే పొందుతూ మిగిలిన వాటిని తెలిసిన వారికి పంపకం చేస్తూ ఉంటారు. ఇంటి పంటకు సంబంధించిన కొన్ని వాట్సాప్ గ్రూపుల్లో యాక్టివ్ గా ఉండటంతో పాటు తమ ఇంటి పంట
శ్రీమతి నడింపల్లి కమలావతి గారు, ఆదర్శ్ నగర్, విశాఖపట్నం.
విశాఖపట్నం ఆదర్శ నగర్లో మిద్దె తోటను పెంచుతున్న కమలావతి గారి మిద్దె తోటను ఇంటి పంట అనడం కంటే బృందావనం అనడం ఉత్తమం. డిగ్రీ వరకు చదివి గృహిణి బాధ్యతలు నిర్వర్తిస్తున్న కమలావతికి మొక్కలంటే ఇష్టం ఉన్నా కానీ పిల్లల చిన్నతనం వల్ల సమయం కేటాయించలేకపోయింది. కానీ పిల్లలు పెద్దవారైన తర్వాత ఆరు సంవత్సరాల క్రితం మిద్దె తోటను ప్రారంభించి కేవలం ఆరు సంవత్సరాల్లో తమ ఇంటిని బృందావనంగా మార్చారు.
శ్రీమతి గోగినేని పద్మజావాణి గారు, Mallapur, Balapur, Hyderabad.
వివిధ రకాల కూరగాయలు, ఆకుకూరలు, పూలు, పండ్ల మొక్కలతో పాటు Adenium మొక్కలు, బోన్సాయి మొక్కలు కూడా పెంపకం చేస్తూ కేవలం ఆరు సంవత్సరాలలో తోటి ఇంటి పంటదారులతో సహా రైతుల స్థాయికి ఎదిగారు.
Sir, please give them applause. Give them a big hand.
ఇంటి పంటకు సంబంధించిన మెళకువలను యూట్యూబ్ మరియు గూగుల్ ద్వారా తెలుసుకుంటూ ఆరోగ్యకరమైన దిగుబడులు
Shrimati Gogini Padmajavani గారు,
పొందడంతో పాటు కట్టిన ఇల్లు కాబట్టి ఎలాంటి శాశ్వత మడులు నిర్మించుకోకుండా కేవలం గ్రో బ్యాగ్స్ తోనే ఎక్కువగా మొక్కల్ని పెంపకం చేస్తున్నారు. వీరి వయసు డెబ్బై ఒక్క సంవత్సరాలు దాటినా కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా మిద్దె తోటకు అవసరమైన పనుల్లో చాలా వరకు తానే సొంతంగా చేసుకుంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో వీరి మిద్దె తోట ఒక మోడల్ terracegarden అని నిస్సందేహంగా చెప్పవచ్చు. కాబట్టి ప్రతి సంవత్సరం వీరి టెర్రస్ గార్డెన్ ని బెస్ట్ ఇన్నోవేటివ్ terracegarden గా ఎంపిక చేస్తూ వేణుగోపాలరావు
శ్రీమతి పులిపాక రాజకుమారి గారు,
రాజకుమారి నిరూపిస్తున్నారు. మొక్కలకు నీరు అందించడానికి కూడా ఎలాంటి పైపులను ఉపయోగించకుండా కేవలం మగ్గులతోనే నీటిని అందిస్తుంటారు. కాబట్టి ప్రతి మొక్కను ప్రతిరోజు పరిశీలించడం కుదురుతుందని ఈ పద్ధతి పాటిస్తున్నారు. ఇంటి పంటకు సంబంధించిన సామాజిక మాధ్యమాలలో తన అనుభవాలను తోటి తోట పెంపకంలో ఆరు సంవత్సరాలకు పైగా అనుభవం ఉంది కాబట్టి తక్కువ ఖర్చుతో ఇంటి పంటను చేపట్టగలుగుతున్నారు. ఇందుకు గాను వేప పిండిని కొనుగోలు చేయకుండా ఇంటి చుట్టుపక్కల అందుబాటులో ఉండే ఎండు వేపాకును ప్రతి సంవత్సరం పది బస్తాలకు పైగా సేకరించుకుని ఉపయోగిస్తుంటారు.
శ్యాంప్రసాద్ గారు,
విజయవాడ అజిత్ సింగ్ నగర్ లో నివాసం ఉంటున్న శ్యామ్ ప్రసాద్ తమ సొంత ఇంటి మిద్దె మీద గత ఆరు సంవత్సరాల నుంచి మిద్దె తోటను పెంపకం చేస్తున్నారు.
విజయవాడ.
ఇంటి పంటలో పండిస్తున్న కూరగాయలు, ఆకుకూరలు మరియు కొన్ని రకాల పండ్లను ఆహారంగా తీసుకోవడంతో పాటు తమ ఆహారపు అలవాట్లలో చేస్తున్న కొన్ని మార్పుల వల్ల తమ కుటుంబ సభ్యుల ఆరోగ్యం కుదుటపడటం ప్రత్యక్షంగా చూస్తూ ఇంటి పంట ప్రయోజనాన్ని తోటి వారికి తెలియజేయడం తన సామాజిక బాధ్యతగా భావించి అవకాశం ఉన్నప్పుడు ఖాళీ సమయం దొరకటం, అంతకు మించి ఇన్కమ్ కంటే ఇమ్యూనిటీ ముఖ్యమని కరోనా తెలియజెప్పడంతో ఇమ్యూనిటీని పెంచుకోవడానికి అవసరమైన చర్యల్లో భాగంగా తమ ఇంటి మిద్దె మీద మిద్దె తోటను ప్రారంభించారు.
శ్రీమతి
ఈ పెట్టుబడి సమయంలో లోని తన ఇంటి మిద్దె మీద మిద్దె తోటను గత నాలుగు సంవత్సరాల నుంచి పెంపకం చేస్తున్నారు. మొక్కలను పెంచడం కంటే విత్తనాలను, మొక్కలను, ఇంటి పంట దిగుబడుల్ని తోటి వారికి పంచడంలోనే ఎక్కువ ఆనందం ఉంటుందని లీలాకుమారి అనుభవపూర్వకంగా తెలుసుకున్నారు. కాబట్టి అనుభవాలను తోటి వారికి పంచుకోవడంతో పాటు వెయ్యి మందికి పైగా సభ్యులు ఉన్న వాట్సాప్ గ్రూప్ కి అడ్మిన్ గా ఉంటూ అవకాశం ఉన్నప్పుడల్లా తోటి ఇంటి పంటదారులను వినియోగించుకోవచ్చనే ఆలోచనతో ఆకుకూరలు, కూరగాయ మొక్కలు తమ ఇంటి పెరట్లో పెంపకం చేస్తూ వస్తున్నారు. ఆ ఇంటి చుట్టుపక్కల కొత్తగా బిల్డింగ్లు రావడంతో పెరట్లో
పురస్కారాలు ఇచ్చాక మాట్లాడమన్నారు. ఒక విధంగా మంచిదైంది. ఎందుకంటే చూశారు ఎవరెవరు పురస్కారాలు వచ్చినాయో, ఎక్కువ శాతం మహిళలు ఉన్నారు.
వారు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ కి చెందినటువంటి ఐపీఎస్ అధికారి. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదిహేనున ఆంధ్రప్రదేశ్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ గా నియమితులయ్యారు. అంతకుముందు ఏపీఎస్ఆర్టీసీ డైరెక్టర్ గా సమర్థవంతంగా, పారదర్శకతతో, సమర్థతతో, నిబద్ధత, అంకిత భావంతో పనిచేసినటువంటి ఒక మంచి అధికారిని మనం సన్మానించుకోవడం raitunestam. అట్లానే ఇవాళ అగ్రికల్చరల్ డే అనే కన్నా రైతు దినోత్సవంలో మరి వ్యవసాయ శాఖ డైరెక్టర్ గారిని శ్రీ ఎస్ ఒకరు చూశాను సార్. ఆ సందర్భంలో వాళ్ళ అబ్బాయి ఎండిఓ కావాలనేటువంటి ఆయన కోరిక. ఒక్క నిమిషం అది తర్వాత చెప్తాను సార్. ముందర రఘోత్తమ రెడ్డి గారికి సన్మానం జరుగుతూ ఉన్నది. మిద్దె తోట పితామహుడుగా ఆయన ఆ అవార్డీస్ అందరినీ కూడా ఒక్కసారి కింద లైన్ లో నుంచోవలసిందిగా కోరుతున్నాం. అవార్డీస్ అందరినీ.
సో ఇలా జరిగిందండి వీళ్ళ ప్రోగ్రామ్ అయితే. లాస్ట్లో ఇలా గ్రూప్ ఫోటోలు అండ్ అలాగే తెలిసిన ఫ్రెండ్స్తో అందరితో ఫొటోస్ తీసుకుంటూ చాలా సందడిగా జరిగిపోయిందనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో గ్రూప్స్లో వాట్సాప్లో చాట్ చేసుకుంటూ ఉంటాం కానీ ఒకరినొకరు అంటే సమ్ పీపుల్ హైదరాబాద్లో నుంచి కొంతమంది వచ్చారు, guntur నుంచి కొంతమంది, కొంతమంది విజయవాడ అని దూరం దూరం నుంచి ఉంటారు కదా. సో రెగ్యులర్గా అయితే కలలేము. సో ఈవేళ ఇలా ఈవెంట్ ద్వారా అందరినీ కలవటం చాలా హ్యాపీగా అనిపించింది. సో కొంతమంది తెలియలేదు, బట్ ఇంకా ఫ్యూచర్లో అందరూ తెలుసుకుంటూ ఉంటాం అనుకుంటున్నాం. సో లైక్ మైండెడ్ పీపుల్ అంటారు కదా, సో ఒకేలాంటి ఆలోచనలు ఒకేలాంటి అభిప్రాయాలు ఉన్న వ్యక్తులందరూ ఒక చోట చేరి చక్కగా ఒక పండుగ వాతావరణంలో జరిగిపోయిందనమాట. సో ఇంకా చూస్తున్నారు కదా మా ఫోటోలు సందడి అయితే. సో ఈ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలా మంచి మెమరీస్ని అయితే నాకు నా డైరీలో చోటు చేసుకునేలాగా చేసింది. సో నేనైతే చాలా హ్యాపీ. అండ్ వీడియో మీకు అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేస్తారని కోరుకుంటున్నాను. అండ్ నాకు వచ్చిన ప్రశంసా పత్రం అయితే ఇదండి. సో మాలాగే ఇంకా చాలామంది టెర్రస్ గార్డెనింగ్ చేయాలి. సో అందరి గార్డెన్స్ కూడా, సో సిటీలో ఉన్న అన్ని ఇళ్ళు కూడా పచ్చగా మారిపోవాలన్నమాట. సో ఇదే మా ఆశయం. సో మమ్మల్ని చూసి ఇంకొక కొంతమంది అయినా తయారవుతారని ఆశిస్తున్నాను. So thank you all for watching Maa Brundavanam.